హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఈ కార్న్‌తో ఏం చేయబోతున్నాం తెలుసా? మిర్చి బజ్జీలు. ముందుగా కార్న్‌ని, ఆ గింజల్ని చక్కగా చాక్ తోటి కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా. అవి చాలా చిన్న సైజు కార్న్స్ అండి. మనకు కావాలంటే ఒక పెద్ద సైజు తీసుకుంటే ఒకటి తీసుకున్నా సరిపోద్ది. సో 2 కార్న్స్ తీసుకున్నాను నేను. వాటి గింజలు మొత్తం ఆ చాక్‌తో కట్ చేసేసి వాటిని మిక్స్‌లో వేసేసి గ్రైండ్ చేసేసేయాలి. వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకూడదు. నార్మల్‌గానే గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఎలా అయిపోయిందో పేస్ట్ లాగా? అలా పేస్ట్ లాగా అయిపోయేదాకా గ్రైండ్ చేసుకోవాలి మనం. గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని అదే మిశ్రమంలో చిటికెడు బేకింగ్ సోడా అండ్ 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత half table spoon chilli powder and కొద్దిగా గరం మసాలా, సరిపడినంత ఉప్పు వేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోండి. కావాల్సినన్ని బజ్జీ మిరపకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని వాటిని అన్నిటిని కట్ చేసేసుకొని లోపల ఉన్న గింజలు బయటికి తీసేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గింజలు తీసేసిన తర్వాత ఆ మిరపకాయలకి తడి ఎక్కువ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ వాటర్ వాటర్గానే ఉంటే ఆ నూనెలో పడి పేలినట్టు అవి మళ్ళీ అది మన ముఖం మీద కానీ మన బాడీ మీద కానీ చిందే అవకాశాలు ఉంటాయి. బజ్జీ మిరపకాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసేసి బజ్జీలు వేయడం. ఈ బజ్జీ మిరపకాయలని కలిపెట్టుకున్న మిశ్రమంలో చక్కగా ముంచేసి బాగా కాగుతున్న నూనెలో వాటిని వేసేసేయాలండి. 1 by 1, 1 by 1. వేసిన బజ్జీల్ని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలండి అదే నూనెలో. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో ఈ కార్న్ బజ్జీలు. వాటి మీద చిటికెడు ఉప్పు, గరం మసాలా, చిల్లీ పౌడర్ కలుపుకున్న మిశ్రమాన్ని కొద్దిగా జల్లుకొని ఆనియన్తో గార్నిష్ చేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా స్వర్గం అంతే. ప్రతి ఒక్కరు ఈ రెసిపీ ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.